మెదక్ జిల్లా ఎల్ఆర్ఎస్ రద్దుచేయాలనీ మెదక్ లో బిఆర్ఎస్ ధర్నా. ఎన్నికల హామీలు నెరవేర్చాలని బిఆర్ఎస్ జిల్లా అధ్యక్షులు పద్మా దేవేందర్ రెడ్డి డిమాండ్.
కేసీఆర్ గారి నాయకత్వం. అందరికీ నమస్కారం. మరి ఈరోజు మనకు ప్రభుత్వ విధానాలకు చేస్తున్న కార్యక్రమాలకు నిరసనగా ఎల్ఆర్ఎస్కి సంబంధించి ఏదైతే మాట ఇచ్చిందో మాట తప్పుతుంది కాబట్టి దాన్ని వాళ్ళకు గుర్తు చేయడం కోసం ఆ మాట నిలబెట్టుకోవాలని చెప్పేసి డిమాండ్ చేస్తూ మనం ఈరోజు గౌరవ వర్కింగ్ ప్రెసిడెంట్ బిఆర్ఎస్ కేటీఆర్ గారి ఆదేశాల మేరకు, గౌరవ కేసీఆర్ గారి ఆదేశాల మేరకు ఈరోజు మనం విశ్వన.
కేవలం ఒక 3 నెలల లోపలనే ఈరోజు మళ్ళీ రోడ్డు పైకి వచ్చి ప్రభు నిలదీయాల్సిన పరిస్థితి మళ్ళీ ఏర్పడింది. టీఆర్ఎస్ని గద్దెదించి అధికారంలోకి రావడానికి కాంగ్రెస్ వాళ్ళు ఎన్ని చెప్పాలో అన్ని చెప్పి అధికారంలోకి వచ్చారు. అధికారంలోకి వచ్చిన తెల్లారి నుంచి ఒక్క హామీ కూడా వాళ్ళు నిలబెట్టుకున్న పాపాన పోవట్లేదు. గెలిచిన వెనుక్షణమే వచ్చే ఫస్ట్ పెన్షన్ 4000 పెన్షన్ ఇస్తామన్నారు. 3 నెలలు అయింది, ఇప్పటివరకు 4000 పెన్షన్ లేదు. గెలిచిన వెంటనే అందరి ఖాతాల్లో 15,000 రైతు బంధు.